నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పుంజుపిల్ల అండి. ఇది మంచి టూ టాప్ క్వాలిటీ పుంజుపిల్ల ఉండే, బట్ దీనికి వైరస్ అయితే వచ్చింది. ఇక వైరస్ వచ్చి చూడు ఎలా అయిపోయిందో. అసలు ఒక కింగులాగా ఉండేది, పులిలాగా ఉండేది, పిల్లిలాగా అయింది ఇది. ఇక వైరస్ వచ్చిందంటే అంతే అండి. అంటే చాలామంది అంటున్నారు ఇక వైరస్ వస్తే కోళ్ళు స్పాట్లో చచ్చిపోతున్నాయి సార్ అని చాలామంది అంటున్నారు. విషయం ఏంటంటే అన్ని వైరస్లు అట్లా స్పాట్లో చచ్చిపోయే వైరస్లు ఉండవు. ఒక్కొక్కరికి ఒక్కొక్క వైరస్, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వైరస్ అయితే వస్తుంది. బట్ మా కోడికి కూడా వైరస్ వచ్చింది. 10 రోజులు అవుతుంది ఈ కోడి పుంజుకు వైరస్ వచ్చి. 10 రోజులలో 2 కిలోలు ఉన్న పుంజు ఇప్పుడు చిన్న చిన్నగా 1 కిలోకి వచ్చేసింది. మొత్తం బాడీ వెయిట్ మొత్తం మైనస్ అయిపోయింది. సో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను, బట్ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఇదైతే రికవర్ అయితే లేదు. ఫస్ట్ మీ ముఖంలో కనుక వైరస్ వచ్చినట్టు డౌట్ మీకు వస్తే దాన్ని అర్జెంటుగా మీరు చేయాల్సింది ఏంటి అంటే కేవలం ఫస్ట్ సపరేట్ చేయాలి. సపరేట్ చేయకుండా కనుక మీరు అశ్రద్ధ చేస్తే వైరస్ ఏదైనా సరే తొందర పక్క కోళ్ళకు స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. స్ప్రెడ్ అయిందంటే ఈ ఒక్క కోడి చేయబట్టి మగం మొత్తం కాలయ్యే అవకాశాలు ఉంటాయి. నిన్న భీమవరం నుండి నాకు తెలిసిన ఆయన ఫోన్ చేశారు, మన ఫాలోవరు. మొత్తం మగాలన్నీ కాలైపోయినాయండి, మా మగంలో ఒక కోడిపిల్ల మిగులులేదు, పెద్ద కోళ్ళు చిన్న కోళ్ళు అన్నీ చచ్చిపోయినాయి సార్, చాలా బాధ వేసింది నాకు, ఇంకా ఏం చేయలేని పరిస్థితి అని చెప్పారు. సో నాకు కూడా చాలా బాధ వేసింది. ప్రాపర్గా వ్యాక్సిన్ వేసుకోవాలని చెప్తున్నాను. కొంతమంది అంటున్నారు వ్యాక్సిన్లు వేసినా కూడా వైరస్ వస్తున్నాయని. ఇక దానికి మనం ఏం చేయలేము, ఇక దానికి మనం కాదు, ఇక దేవుడు కూడా ఏం చేయలేడు ఇక అలాంటి వాటికి. బట్ దీనికైతే ఇప్పుడు నేను ఏం చేశానంటే కొంచెం ఎనర్జీ రావడానికి అయితే ఓఆర్ఎస్ వాటర్, ఓఆర్ఎస్ ఉంటుంది కదా, మెడికల్లో ఉంటుంది ఓఆర్ఎస్ అనేది, అది తీసుకొచ్చి ఈ మగ్గులో పోసాను, వాటర్ మగ్గులో పోసాను, కొంచెం యాక్టివ్ అవుతుందని. బట్ ఇంకా 2-3 ఇంజక్షన్లు కూడా వేసాను. ఆ ఇంజక్షన్లు కూడా డిస్ప్లే పైన కనిపిస్తాయి చూడండి. ఒకటి ఎన్ఎస్ వేసాను, ఎన్ఎస్ గ్లూకోజ్ ఉంటుంది కదా అది వేసాను, ప్లస్ న్యూరోబిన్ ఫోర్ట్ ఇంజక్షన్ వేసాను, 0.3 ml వేసాను, ప్లస్
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇంజెక్షన్, ఇండ్రోప్లాక్సిన్ ఇంజెక్షన్.
ఇది ఇండ్రోప్లాక్సిన్ ఇంజక్షన్ కూడా 0.2 వేసి అందులో ఎన్ఎస్ 0.3 కలిపి టోటల్గా 0.5 ml అయితే ఎన్ఎస్ కూడా వేసాను, అది కూడా వేసాను. బట్ ఎన్ని వేసినా కూడా రికవర్ అయితే లేదు. ఏమవుద్దో ఏంటో చూద్దాం, ఇది బ్రతుకుతుందా ఏంటి అనేది తెలియదు. చేసే ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నాను. బయోబూస్టర్ కూడా స్ప్రే చేశాను, అయినా కూడా ఏం రికవర్ అయితే లేదు. ఇంకొంచెం ఇంకొంచెం వీక్ అవుతుంది తప్ప రికవర్ అయితే లేదు. సో ఇది రికవర్ అవుద్దా ఏమవుద్దా అనేది కూడా నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఒకవేళ చనిపోయినా కూడా వీడియో అయితే చేస్తాను, బ్రతికినా కూడా వీడియో అయితే చేస్తాను. తప్పకుండా నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి.